నమస్కారం సార్.
నమస్తే.
సార్, మొన్నటి వరకు కూడా బీజేపీ కానివ్వండి, లేకుంటే మోదీ గారు కానివ్వండి, ఎప్పుడూ కూడా వైసీపీ పైన జగన్ గారి పైన విమర్శలు చేసిందే లేదు. సో వీళ్ళిద్దరు కూడా ఒకటే అన్న ఒక నెరేషన్ బయటకు వచ్చింది ఆ మధ్య. అయితే నిన్న Amit Shah గారు జగన్ గారికి షాక్ ఇచ్చారు సార్. ఆయన పైన తీవ్ర విమర్శలు అయితే Amit Shah గారు చేయడం చూస్తున్నాం. మరి ఏం జరిగింది అంటారు అసలు? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇక ముందుగా అసలు ఆయన ఏం మాట్లాడాడో చూద్దాం. Amit Shah నిన్న ధర్మవరంలో మాట్లాడాడు. సత్యకుమార్ అక్కడ బీజేపీ నుంచి క్యాండిడేట్ ఉన్నాడు కాబట్టి అక్కడ సభ జరిపారు. అమిత్ షాతో పాటు చంద్రబాబు, ఇటు పరిటాల సునీత, సత్యకుమార్ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. సో ఈ క్రమంలో Amit Shah ఫస్ట్ టైం జగన్ మీద డైరెక్ట్ అటాక్ చేశాడు. జగన్ మీద ఇప్పటివరకు కూటమిలోని మిగతా నాయకులు అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అదే విషయాల్ని Amit Shah కూడా మాట్లాడాడు. సో జగన్కి ఒక వార్నింగ్ ఇచ్చాడు, నీ ప్రభుత్వాన్ని కూలదోస్తాం, నీది గూండారాజు, మాఫియా, భూమాఫియా, తర్వాత అవినీతి, ఇవన్నీ చెప్పాడు. అట్లాగే అప్పులు 13 లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్పాడు. తర్వాత ఇసుక కుంభకోణం జరుగుతుంది, మద్యం కుంభకోణం జరుగుతుంది, ఆరోగ్యశ్రీకి ఫండ్స్ రిలీజ్ చేయట్లేదు. ఒక రకంగా వీళ్ళు ఏమిస్తే అది చెప్పినట్టుగా ఉంది ఆయన. మామూలుగా అయితే మోడీకి అయితే వీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండదు, కానీ Amit Shah మరి ఆయన అడిగాడా లేకపోతే ఏమేమి మాట్లాడాలని వీళ్ళు ఇచ్చారో తెలియదు, కానీ మొత్తానికి వీళ్ళు చేసే విమర్శలన్నీ కూడా ఆయన చేశారు. అట్లాగే చంద్రబాబు నాయుడు కూడా పొగిడాడు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా అభివృద్ధి సాధించాడని, ఈవెన్ ప్రత్యేక రాష్ట్రం విడిపోయిన తెలంగాణ వచ్చి అక్కడ విడిపోయిన తర్వాత కూడా ఆయన బాగా చేశాడని చెప్పాడు. దాని తర్వాత కొన్ని హామీలు ఇచ్చాడు. అదేంటంటే సీమలోని పెండింగ్ ప్రాజెక్టులన్నీ మేము కంప్లీట్ చేస్తాం, పోలవరాన్ని ఇటు చంద్రబాబు అక్కడ పిఎం నరేంద్ర మోడీ వస్తే 2 ఏళ్లలోనే పూర్తి చేస్తాం. తర్వాత ఇంగ్లీష్ భాష ని మేము రానివ్వము, తెలుగు భాషను మేము కాపాడతాము అని జగన్ని ఇంగ్లీష్ భాష విషయంలో కూడా విమర్శించాడు. సో ఇది ప్రధానంగా చెప్పాడు. దాంతోపాటు మతాన్ని కూడా తీసుకొచ్చాడు. రామభక్తులైన ఏపీ ప్రజలు జగన్ని దించేస్తారు, ఓటు ఎందుకు వేయాలి జగన్కి అన్నట్టుగా ఇండైరెక్ట్గా జగన్ని క్రిస్టియను, రామభక్తులు అన్న యాంగిల్ కూడా తీసుకొచ్చాడు. సో అట్లాగే ఇంకా ఎన్డీఏ మీద కూడా, సారీ ఇండియా కూటమి మీద కూడా విమర్శలు చేశాడు. ఇండియా కూటమి జనరల్గా వాళ్ళు మిగతా రాష్ట్రాలు ఏం చేస్తారు అదే చేస్తారు, వాళ్ళకి అసలు పిఎం క్యాండిడేట్ లేరు అని కూడా ఎద్దేవా చేశాడు. సో ఇది బేసిక్గా ఆయన మాట్లాడింది. ఈయన మాట్లాడని విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. అదేంటంటే ఇప్పటి వరకు ఎందుకు జగన్ అప్పులు చేస్తుంటే వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, కేంద్రం అనుమతి లేకుండా అప్పులు చేశారా అనేది ఒకటి. రెండోది, దేశ మొత్తం రాష్ట్రాలలో జగన్ కంటే అప్పులు చేసిన వాళ్ళు లేరా ఎవరు? వీళ్ళ ఇదే బీజేపీ గవర్నమెంట్స్ జగన్ కంటే అప్పులు చేసిన 4-5 ఉన్నాయి ఈజీగా. సో ఇవేవి మాట్లాడట్లేదా అనేది. రెండోది, చంద్రబాబు చేసిన అప్పులు అన్నీ కలిపేసి మాట్లాడాడు. ఎందుకంటే గతంలో నిర్మలా సీతారామన్ కూడా చంద్రబాబు కంటే జగనే తక్కువ అప్పులు చేశాడని పార్లమెంట్లో చెప్పింది. సో ఇవన్నీ ఎలక్షన్ కోసం మాట్లాడినట్టే ఉంది అన్న. అట్లాగే ఇసుక, మద్యం వీటి మీద ఎందుకు చర్య తీసుకోలేదు సెంట్రల్ గవర్నమెంట్? ఆల్రెడీ పురంధేశ్వరి ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చింది కదా, ఎందుకు తీసుకోలేదు? అట్లాగే అమరావతి గురించి కూడా మాట్లాడారు. మరి అమరావతిని మాకు సంబంధం లేదా అని వీళ్ళు ఇంతవరకు ఎందుకు చెప్పారు? వీళ్ళు అనుకుంటే జగన్ అమరావతిని వదిలిపెట్టేవాడు కాదు కదా. సో అట్లాగే జగన్కి సంబంధించిన ప్రతి విషయాన్ని నిన్నటి వరకు సేవ్ చేసుకుంటూ వచ్చింది బీజేపీ ప్రభుత్వమే. ఇప్పుడు వచ్చి ఇక్కడ అవినీతి ఉంది, ఇక్కడ ఇది ఉంది, అది ఉందని మాట్లాడడానికి మరి 19 కేసులు ఉంటే జగన్ మీద ఈ 10 ఏళ్లలో ఎందుకు మీరు చర్య తీసుకోలేదు? మీరే కదా సెంట్రల్లో ఉన్నారు. సో మొత్తంగా జగన్కి నిన్నటి వరకు అనుకూలంగా ఉండి ఇప్పుడు సడన్గా ప్లేట్ ఫిరాయిస్తే మోడీ Amit Shah ల మాటలు ఎవరు నమ్ముతారు అనేది. అట్లాగే తాము ఏమేమి మాట్లాడలేదంటే ఆయన ముస్లిమ్స్ విషయం మాట్లాడలే. అన్ని రాష్ట్రాల్లో ఏమో ముస్లిం రిజర్వేషన్ మేము తీసేస్తూ ఉంటున్నారు, ఇక్కడ తీస్తారా తీరా ఆ విషయం చెప్పట్లేదు. అట్లాగే ఏపీకి బీజేపీ ఏం చేసింది అనే విషయం చెప్పలేదు. అంటే పోలవరం ఎందుకు కంప్లీట్ చేయలేదు, జగన్ అవినీతితో కంప్లీట్ చేయలేదంటే మీరెందుకు చూస్తూ ఉన్నారు నిన్నటి వరకు? పోలవరంలో సంబంధించి 15,000 కోట్లు ఇచ్చారు. ఆ 15,000 కోట్లు జగన్ సక్రమంగా పెట్టకపోతే బాధ్యత ఎవరిది? మీదే కదా, జాతీయ ప్రాజెక్టు కదా అది. సో జాతీయ ప్రాజెక్టు మీరు కంప్లీట్ ఎందుకు చేయలేదో సమాధానం చెప్పాలి. ప్రత్యేక హోదా కానీ బుందేల్ఖండ్ లాంటి ప్యాకేజ్ కానీ ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. అట్లాగే విశాఖ ఉక్కును ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు చెప్పాలి. మెట్రో కారిడార్ ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు ఇవ్వలేదో చెప్పాలి. విభజన హామీలు ఎందుకు నెరవేర్చలేదో చెప్పాలి. తెలంగాణ నుంచి రావాల్సిన బాకీలను ఎందుకు తీసుకురాలేదో చెప్పాలి. ఈ విషయాలు ఏవీ చెప్పలేదు. అంటే గత 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కు మేమేం చేసాం అన్న విషయం ఒక్క ముక్క కూడా చెప్పలేదు. వచ్చినాక పోలవరం 2 ఏళ్లలో అంటున్నాడు. సో జగన్ ఉంటే ఏంటి, చంద్రబాబు ఉంటే ఏంటి, మీకు మీ బాధ్యత కదా, పోలవరం నేషనల్ ప్రాజెక్ట్ కదా. సో అంటే మీరు మీకు నచ్చిన ప్రభుత్వం ఉంటేనే చేస్తారా అన్న ప్రశ్నలు మా Amit Shah కి వస్తాయి. అట్లాగే మేనిఫెస్టో గురించి కూడా ఆయన ఏం మాట్లాడలేదు. ఉమ్మడి మేనిఫెస్టో ఆల్రెడీ బీజేపీలోని కొంతమంది నాయకులు మేనిఫెస్టోని వ్యతిరేకించారు. అవన్నీ కూడా కాంగ్రెస్ హామీలు, వాటిని మేము సమర్థించం, అవి అమలు అవ్వడం కష్టం అని కూడా మాట్లాడారు ఓపెన్గానే. సో ఆ విషయం ఈయన తెలివిగా పక్కన పెట్టినట్టు కనబడుతుంది. అట్లాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విపరీతంగా వివాదాస్పదం అవుతుంది. ఆ ల్యాండ్ ట్యాక్సింగ్ యాక్ట్ని రాష్ట్రాలకి సజెస్ట్ చేసి నీతి ఆయోగ్ చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వమే అన్ని రాష్ట్రాలకి దీన్ని అమలు చేయండి అని చెప్పింది అదే. మరి అదే పని జగన్ చేశాడు. ఆ జగన్ ఆ బిల్లుని పెట్టాడు. అట్లాగే కర్ణాటక కావచ్చు, ఇంకొన్ని రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేయడానికి రెడీగా ఒక 12 రాష్ట్రాలు రెడీగా ఉన్నాయి. మరి ఆ వివాదం గురించి ఏం మాట్లాడలేదు. అట్లాగే సాగునీటి ప్రాజెక్టులు ఈ 2014 నుంచి 19 వరకు వీళ్ళు ఏం చేశారు? ఇటు చంద్రబాబు ఉన్నాడు, అటు మోడీ ఉన్నాడు కదా. మేమే ఈ సాగునీటి పనులు చేసాం, జగన్ ఇవి చేయలేదని చెప్పాలి కదా, అదేమీ లేదు. సో ఇలాగా చాలా విషయాలు ఆయన తెలివిగా లేకపోతే కన్వీనియంట్గా పక్కకు పెట్టేశాడు. చాలా విషయాల్లో జగన్ని విమర్శించాడు. అయితే జగన్ని నిన్నటి వరకు జగన్తో కుమ్మక్కయ్యారు అన్న ఇది వినబడి సడన్గా ఇప్పుడు రెండు విషయాలు చోటు చేసుకున్నాయి. ఒకటి Amit Shah తీవ్రంగా విమర్శించడం, రెండోది డీజీపీని బదిలీ చేయడం. ఈ రెండు విషయాలు చూసినప్పుడు బీజేపీ కేంద్ర నాయకత్వంలో మార్పు వచ్చిందా ఆంధ్రప్రదేశ్ సంబంధించి అన్న ఒక ఇది వినిపిస్తుంది. మార్పు వచ్చినట్టే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే Amit Shah ఇంత డైరెక్ట్గా అటాక్ చేశాడంటే మోడీ కూడా ఈరోజు సభ స్టార్ట్ అవుతుంది, మోడీ ఈవినింగ్, మోడీ కూడా ఈ సిమిలర్గానే జగన్ మీద విమర్శలు చేసే ఇది కనిపిస్తుంది. ఎందుకంటే Amit Shah చేసే అంటే మోడీ చేయకుండా ఉండడు. సో ఎందుకు వీళ్ళు మారింది అన్నప్పుడు నేషనల్ లెవెల్లో చూసినప్పుడు బీజేపీకి ఒక ఆందోళన మొదలైంది. అంటే వాళ్ళు 400 300 బీరాలు పలికారని ఎన్నికల్లో జరిగిన తీరు చూసినప్పుడు ఎన్నికల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనం పెద్ద ఎత్తున పాల్గొనలేదు, పర్సంటేజ్ చాలా తగ్గింది. సో అది ఎండలని కూడా చెప్పలేము, ఎండలు లేని చోట్ల గతంలో ఎందుకంటే ఎండలు ఉన్నప్పుడు కూడా పెద్దగా జరిగింది. సో ఇదంతా ఏంటంటే మోడీ పరిపాలన పట్ల ప్రజలు అంత సుముఖంగా లేరు. సో తమకు అనుకున్న రీతిలో సీట్లు వచ్చే పరిస్థితి లేదు అనేది వాళ్ళకి అర్థమైంది. అందుకనే కొంత భయము, టెన్షను వాళ్ళల్లో కనిపిస్తుంది. అందుకనే వాళ్ళు ముస్లిం విషయాన్ని కూడా ఎందుకు తెస్తున్నారంటే ఆ టెన్షన్లో నుంచి కనీసం హిందుత్వ కార్డు వాడి ఓట్లు సంపాదించింది. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో రామభక్తులు ఇవన్నీ ఎందుకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సిన సమస్యలు ఇష్యూస్ ఉంటే ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ఎవరు పెంచారు? కేంద్రమే కదా. అది కూడా జగన్ అకౌంట్లో చంద్రబాబు వెళ్ళేస్తున్నారు, దాని గురించి మాట్లాడాలి కదా ఇతను. సో నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్ డీజిలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రత్యేక సమస్యలు, దీని మీద అతను మాట్లాడడం మానేసి రామభక్తులను మాట్లాడుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు మతపరమైన విభజన అనేది లేదు. ఎందుకంటే చాలామంది హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు అనే గొడవలు ఆంధ్రప్రదేశ్లో లేవు. దాన్ని మళ్ళీ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారా అనేది ఒక ఇష్యూ వస్తుంది. సో ఏదేమైనా వాళ్ళకి నేషనల్ లెవెల్లో ఒక అభద్రత స్టార్ట్ అయింది. అందుకని తెలంగాణ, ఆంధ్రాలో గట్టిగా ఫోకస్ చేద్దాం అనుకున్నారు. ఎందుకంటే తమిళనాడు, కేరళ, పాండిచ్చేరి, కర్ణాటకలో కూడా ఈసారి వాళ్ళకి భంగపాటే కనిపిస్తూ ఉంది. అందుకని ఇక్కడ వీలైనన్ని సీట్లు తెచ్చుకుందాం. మామూలుగా అయితే వాళ్ళు 70 సీట్లు సౌత్లో అనుకున్నారు, ఇప్పుడు 20-30 కూడా వస్తాయి రావా అన్న డౌట్ అయితే వచ్చేసింది వాళ్ళకి. సో అందుకని వాళ్ళు ఆంధ్రప్రదేశ్ మీద కూడా ఫోకస్ చేద్దాం, ఎందుకంటే 10 అసెంబ్లీ, 6 పార్లమెంట్ ఉన్నాయి కాబట్టి గట్టిగా ఫోకస్ చేస్తే ఆరిట్లో కనీసం 4 3 సాధిద్దామన్న ఆలోచన కనిపిస్తుంది. అందుకని జగన్ మీద గట్టిగా ఇది చేస్తున్నారు. ఎట్లాగో జగన్ మనకి యాంటీ అయ్యే ఛాన్స్ లేదు అనేది ఒకటి ఉంది. రెండోది, రేపు పొద్దున అక్కడ వీళ్ళు రాలేక ఎన్డీఏ మీద భాగస్వామ్యం మీదనే ఆధారపడి గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉందనేది ఇప్పుడు నేషనల్ లెవెల్లో అనేక మంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి సొంతంగా మెజారిటీ అయితే రాదు ఈసారి బీజేపీకి. వాజ్పేయి గవర్నమెంట్లో లాగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది, కేసీఆర్ కూడా పదే పదే చెప్తున్నాడు. సో ఆ క్రమంలో వీళ్ళు స్ట్రాటజీ మారినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.